నమస్తే. ఉద్యోగం కావాలంటే బాబుగారు సీఎం కావాలి, బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఈ రెండు డైలాగులు రాష్ట్రంలో మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విపరీతంగా బాగా వైరల్ చేశారు. అదేవిధంగా ప్రతి జిల్లాలో కటౌట్లు ఎక్కడైతే కడతారో ఆ కటౌట్ల మీద ఈ రెండు డైలాగులు వాడారు. నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులు చంద్రబాబు గారు సీఎం అయితే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా జీవితాలు బాగుపడతాయి, మాకు మంచి రోజులు వస్తాయి, మా తల్లిదండ్రులు బాగా చూసుకోవచ్చు అని చెప్పి చాలామంది యువత యువకులు పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశైంది. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు సీఎం అయినాక గతంలో జగన్ గారు ఉన్నటువంటి కొంతమందికి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. చంద్రబాబు గారు సీఎం అయిన వెంటనే ఆ లక్షల మంది ఉద్యోగస్తుల్ని తీసి రోడ్డును పడేశారు. సో ఈరోజు చంద్రబాబు గారు ఒక మాట అన్నాడు బహిరంగ, నేను గెలిచిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి నెలకి మూడు వేలు ఇస్తాన్నాడు. నిజమనుకున్నారు. సరే, నెలకు మూడు వేలు, రోజుకు వంద రూపాయలు లెక్కన మనకి చంద్రబాబు గారు మూడు వేలు ఇస్తున్నాడు, మనం ఏం పని చేయకుండా ఆ మూడు వేలు తీసుకుని ఏదో విధంగా బతకచ్చు అనుకున్నారు. నిజంగా చంద్రబాబు గారి మాటలు నమ్మారు చాలామంది. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూటమి పార్టీకి భారీ మెజార్టీ రావడానికి కూడా ముఖ్య కారణం కీలకంగా పనిచేసిన వ్యక్తులు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులు. ఆ తర్వాత నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలు, మనందరూ తెలుసు, మన ఇంట్లో తల్లిదండ్రులు ఉండొచ్చు, చిన్నమ్మలు పెద్దమ్మలు అవ్వచ్చు, ఎవరైనా కానీ రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చాడు. మనందరూ తెలుసు, ఇది ఆన్ రికార్డు. అంతకుముందు మన జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఆ కౌంటింగ్ ముందు కూడా కొన్ని లక్షల మంది మహిళల అకౌంట్లో సంవత్సరానికి పద్దెనిమిది వేలు డబ్బులు వేయడం జరిగింది. సో మనందరూ చూసాం, కొన్ని లక్షల మంది ఆ రోజు జగన్ గారికి ఫోటోకి పాలాభిషేకం చేశారు. చాలామంది సంతోషపడ్డారు. నిజంగా మాకు జగన్ గారి పథకం ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. సో గత ప్రభుత్వంలో జగ చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మాకు ఇలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. జగన్ గారు సీఎం అయినాక అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మా అకౌంట్లో డబ్బులు వేశాడు, మా కష్టాలను తెలుసుకున్నాడు, మేము ఆపదలుంటే మమ్మల్ని ఆదుకున్నాడని చెప్పి కొన్ని లక్షల మంది యువత యువకులు అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు జగన్ గారిని మెచ్చుకోవడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒకే ఒక మాట అంటుంది, నేను సూపర్ సిక్స్ అమలు చేశాను, సూపర్ సిక్స్ పథకాలు మొత్తం ప్రతి ఒక్కరికి ఇచ్చాను అని ప్రతిరోజు చెబుతుంది. సూపర్ సిక్స్ నువ్వు ఇచ్చానన్నావు, బాగానే ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతీ యువకులకు మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు యువతకులు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎంతమంది అకౌంట్లో నెలకి మూడు వేల రూపాయల చొప్పున వేశారా? పోనీ ఒక్కరు అకౌంట్ చూపించగలరా, ఇదిగో మేము మూడు వేలు వేసామని? ఏ జిల్లాలైనా, ఏ నియోజకవర్గంలో అయినా, ఏ మండలంలో అయినా సరే కూటమి పార్టీ ఎమ్మెల్యేలు ముందుకు వచ్చి ఇదిగో మేము నిరుద్యోగులకు మూడు వేల అకౌంట్లో డబ్బులు వేసాం, చెక్ చేసుకుంటారా బాబు, కావాలంటే బ్యాంక్కి వెళ్ళండి అని ఏ ఎమ్మెల్యేని చెప్పగలడా? పోనీ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులకి మేము డబ్బులు వేసాం అని ఒక ట్వీట్ చేయగలడా? చేయలేడు. మరి ముఖ్యంగా చంద్రబాబు గారు చెప్పుకుంటూ వస్తున్నాడుగా, సూపర్ సిక్స్ అయిపోయింది, సూపర్ సిక్స్ ఇచ్చేసాం, ఎవడన్నా మాట్లాడితే వాడి నాలుక కట్ చేస్తా అంటున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని లక్షల మంది యువతకులు మేము అమరావతి వస్తాం, చంద్రబాబు గారి వాహనాన్ని అడ్డుకుంటాం, చంద్రబాబు గారి ఇంటిని ముట్టడిస్తాం, మాకు ఎన్నికల్లో ఏదైతే బహిరంగ హామీ ఇచ్చాడో నెలకు మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. కానీ ఈరోజు మాకు ఎందుకు ఆ మూడు వేలు ఇవ్వట్లేదు, ఈరోజు ఎందుకు మా బాధల్ని మా సమస్యలు పట్టించుకోవట్లేదని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేయడానికి సిద్ధమయ్యారు. మరో పక్క నలభై సంవత్సరాలు దాటిన మహిళలు కొంతమంది నడవలేని స్థితిలో ఉంటారు, కొంతమంది మంచంలో ఉంటారు, కొంతమంది బయట ఏదో కూలినాలు పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు వాళ్ళు కూడా ఫైట్ చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయింది. ఈ పదిహేను నెలల్లో మాకు ఎందుకు ఒక్క రూపాయి మా అకౌంట్లో వేయలేదు అంటే ఇంచుమించు రెండు సంవత్సరాల దగ్గరలో ఉంది. ఒక సంవత్సరం పథకాలు ఎగ్గొట్టు, రెండో సంవత్సరం కూడా అయిపోవస్తుంది. ఇంకెప్పుడు నువ్వు మా అకౌంట్లో పద్దెనిమిది వేలు డబ్బులు వేస్తావు? అసలు నిజంగా నువ్వు మా మీద చిత్తశుద్ధి కానీ ప్రేమ కానీ ఉంటే మా అకౌంట్లో డబ్బులు వేస్తావా వేయవా? ఒకటే మాట. ఇప్పుడు నలభై సంవత్సరాలు దాటిన మహిళలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీకి భారీ షాకిస్తున్నారు. మరి ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్యే పనితీరు బాగానే ఉంది. కొంతమంది అవినీతి చేస్తున్నారు, కొంతమంది చట్టపరంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ పోతున్నారు. సో దాన్ని మనం అబద్ధం చెప్పుకోకూడదు కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఎమ్మెల్యేకి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. ఎందుకంటే ఎమ్మెల్యేని ప్రశ్నిస్తున్నారు. గడప గడపకి వెళ్ళినా ఏదైనా పథకం అమలు చేసాం, ఇదిగో తీసుకోండి, అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని సమస్యల కోసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే తలబొట్టుకుంటున్నాడు, ఎమ్మెల్యే సమాధానం చెప్పుకోలేకపోతున్నాడు. ఎందుకంటే మహిళలు ఒకటే మాట అన్నారు, మాకు నలభై ఐదు సంవత్సరాలు దాటింది, గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మాకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అకౌంట్లు వేశాడు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఎందుకు మాకు ఇంకా అకౌంట్లో డబ్బులు వేయలేదు అని ఎమ్మెల్యేని పూర్తిస్థాయిలో ప్రశ్నిస్తున్నారు. కొన్ని జిల్లాలు అయితే మటుకి ఎమ్మెల్యేని కారులో పోయి నిలదీస్తున్నారు. మన ఎమ్మెల్యే దగ్గర సమాధానం లేదు, మన ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండరు, మన ఎమ్మెల్యే దొరకరు కూడా. మన ఎమ్మెల్యే ఎవరైనా మాట్లాడిన గట్రా పథకాలు ఏమని ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసులు పెడతారు. సో ఏ చట్టం కింద పెడుతున్నారు, ఏ ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేస్తున్నారు కూడా సమాధానం చెప్పకుండా పేద ప్రజలను అరెస్ట్ చేస్తారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో భారీ షాక్ తగిలింది. ఎందుకంటే మరోపక్క నిరుద్యోగులు, మరోపక్క నలభై సంవత్సరాలు దాటిన మహిళలు, వీళ్ళిద్దరూ ఈరోజు అమరావతిలో భారీ ఎత్తున ధర్నా చేయడానికి ఆల్మోస్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా సిద్ధమైపోయారు. మరి కూటమి ప్రభుత్వం ఇంకెప్పుడు స్పందించింది? ఏ రోజు మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ధర్నాలు దీక్షలు చేస్తున్నారుగా. ఒక్కసారైనా మీరు ధర్నాలు ఎందుకు చేస్తున్నారా బాబు, మేము అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కాలేదు, పథకాలు ఇస్తాం కదా అని ఎవరైనా చెప్తున్నారా? ఎవరో చెప్పట్లా. ఎందుకంటే ఈరోజు వీళ్ళ దగ్గర సమాధానం లేదు. వీళ్ళు జస్ట్ అధికారంలోకి రావడానికి అనేక హామీలు ఇచ్చారు. కేవలం రాష్ట్రంలో జగన్ గారిని ఓడించడానికి ఈ పథకాలన్నీ పేద ప్రజలకి ఒక ఆశ చూపించారు. అధికారంలోకి వచ్చినాక ఈరోజు మాటలన్నీ మార్చేస్తున్నారు.